హలో అమ్మా, వినాలి. మాస్టారు, అమ్మా, మాస్టారు దైవ సేవకుడు, ఆయన కోసం ప్రార్థన చేయాలి. అందరూ కూర్చోండి, కూర్చోవాలి అందరూ, అందరూ కూర్చోండి. అమ్మా, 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 దివ్య పూజ బలి ప్రారంభమవుతూ ఉంది. దివ్య పూజ బలి ప్రారంభమవుతూ ఉంది. అందరూ కూర్చోవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. అమ్మా, అందరూ కూర్చోండి, కూర్చోండి, అందరూ కూర్చోవాలి నిశ్శబ్దంగా. అందరూ కూర్చోండి అబ్బాయి,
అందరూ కూర్చోండి, కూర్చోండి అమ్మా, కూర్చోండి. ఏడమాకండి.
అందరూ బాయ్
మాస్టర్ గారి పేరు మీదుగా ఫాదర్ గారు దివ్యబలి పూజ సమర్పిస్తున్నారు. దయచేసి అందరూ విశ్వాసముతో ఆయన ఆత్మకు దేవుడు నిత్య విశ్రాంతి దయచేయాలని, మోక్షరాజ్యం చేసుకోవాలని మనందరం కూడా మరి పూజలో పాల్గొని ఆ దేవాదేవుణ్ణి స్తుతించి ఆరాధించాలని మనవి చేస్తున్నాము.
గుమ్మం దగ్గర ఖాళీగా ఉంది, కూర్చోండి. ఏమండి
దయచేసి మీరు అందరూ కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి. పూజ గురువులు మరి ఇక్కడ ఎదురు చూస్తున్నారు.
ప్రియులారా, అందరూ కూడా ప్రార్థనలో ఉండండి. పూజ్య గురువు మన ఫాదర్ గారు మాస్టర్ గారి ఆత్మశాంతి కోసం పూజ సమర్పిస్తూ ఉన్నారు. అందరూ నిశ్శబ్దంగా ఉండండి. మీరు కూడా ప్రార్థన చేయండి, మీరు కూడా ప్రార్థన చేయండి. మాస్టర్ మీ అందరి కోసం ప్రార్థన చేసినటువంటి స్థలం కాబట్టి అందరూ కాముగా ఉండండి. ఎందుకంటే మాస్టర్ గారి కోసం మన విచారణ గురువు ఫాదర్ గారు పూజ సమర్పిస్తూ ఉన్నారు. అందరూ నిశ్శబ్దంగా ఉండి మన పూజలో పాలు పంచుకుందాం.
ఈ లోకంలో జీవించుట ఒకేసారి, జీవించిన ఉన్నత జీవితం జీవించాలి. ఈ లోకంలో జీవించుట ఒకేసారి, జీవించిన ఉన్నత జీవితం జీవించాలి. అందరూ కలిసిపోవునది మట్టిలోనికి, అందరూ కలిసిపోవునది మట్టిలోనికి. ఈ భూమిలో ఉన్నంత కాలం సుగంధ పువ్వుల ఉండాలి. ఈ భూమిలో ఉన్నంత కాలం సుగంధ పువ్వుల ఉండాలి. ఓ నరుడా మానవుడా, ఓ నరుడా మానవుడా, ఓ నరుడా మానవుడా, ఓ నరుడా మానవుడా, లోకానికి వచ్చిన వేళ ఏమి తెచ్చావు?
వెళ్ళే వేళ వెంట ఏమి తీసుకుపోతావు? లోకానికి వచ్చిన వేళ ఏమి తెచ్చావు? వెళ్ళే వేళ వెంట ఏమి తీసుకుపోతావు? పరులకు చూపించు కరుణ.
సెలవిస్తున్నారు. పరిశుద్ధమైన మనస్సు కలవారు ధన్యులు, వారు ప్రభువుని దర్శిస్తారు అని. ఈ రోజున మనందరూ కూడా తెలుసు, మన సంఘ కాపరి అయిన జయపాల్ మాస్టర్ గారు ఎటువంటి జీవితాన్ని ఆయన జీవించాడు, ఎటువంటి ఆదర్శవంతమైన జీవితాన్ని ఆయన జీవించాడు. మాస్టర్ గారు నాకు చాలాసార్లు చెప్పారు, ఇక్కడ ఉన్న యువకులలో చాలా మందికి పాఠాలు చెప్పింది నేనేనండి, వాళ్ళకి విద్యాభ్యాసం కూడా చేసింది నేనేనండి, జ్ఞాన స్నానము కూడా ఇప్పించింది నేనేనండి అని మాస్టర్ గారు చాలా గర్వం. ప్రతి ఒక్కరిని కూడా పేరు పెట్టి చక్కగా చక్కగా ప్రేమగా ఆయన పలకరించేవాడు. ప్రార్థన ఉంది అని తెలిస్తే కనుక ఒక గంట ముందే వచ్చి అన్నీ కూడా సిద్ధం చేసుకొని, సంఘస్థులు కనుక గుడికి రాకపోతే ఇంటికి వెళ్ళి అందరూ కూడా పిలిచి, మీరు ప్రార్థనకు రండి, ఈ రోజున పూజ ఉంది, ఫాదర్ వస్తున్నారు అని చాలా చక్కగా అందరినీ ఆయన ఆదరించాడు. మన సంఘాన్ని ఐకమత్యముగా ఆయన ఉంచాడు. మరి ఈ రోజున ఆయన సేవ అనేది ఫలించింది. పునీత పౌలు గారు చెప్పినట్టుగా, నేను జీవించిన మరణించిన క్రీస్తు కోసమే జీవిస్తాను, క్రీస్తు కోసమే మరణిస్తాను అని చెప్పిన విధముగా మాస్టర్ గారికి ఉద్యోగం వచ్చినా సరే మానవేశాడు, వేరే చోట పని వచ్చినా సరే ఆయన మానవేశాడు. నేను దేవుడిని నమ్ముకుంటాను, దేవుని మీదనే ఆధారపడతాను, ఆయన ఇచ్చేది పావులా కావచ్చు, రూపాయి కావచ్చు, దానితో నా కుటుంబాన్ని ఆదర్శవంతమైన జీవితం ద్వారా ఆయన మనకి నేర్పించారు. మరి ఈ రోజున మనమంతా కూడా మాస్టర్ గారి యొక్క రుణాన్ని మనం ఎలా తీర్చుకోవాలంటే అది ప్రార్థన ద్వారా. మనం ఏడిస్తే సరిపోదు, సానుభూతి చూపిస్తే కూడా సరిపోదు. చాలా మంది కూడా ఏడుస్తున్నారు, అది బాధ. ఆయనకి కావలసింది నీ బాధ కాదు, మాస్టర్ గారు కావలసింది కూడా నీ కన్నీరు కూడా కాదు. ఆయన మన సంఘానికి ఎంతో సేవ చేశాడు. ఆయన మన సంఘంలో అనేక మందికి ఆయన విద్యాభ్యాసాన్ని కూడా చదువు ఆయన నేర్పించాడు. ఆయన రుణం మీరు తీర్చుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా చేయవలసిన పని ఒకటే, అది ఆయన ఆత్మ కోసం మీరు ప్రార్థన చేయాలంతే. ఏడిస్తే ప్రయోజనం లేదు.
కన్నీరు కార్చినా ప్రయోజనం లేదు, సానుభూతి చూపించినా ప్రయోజనం లేదు. అది అతనికి ఏమీ చేయదు, అది అతనికి ఏమి కూడా చెయ్యదు. మీరు చాలామంది చూసే ఉంటారు, అవునా కదా? మాస్టర్ గారు కుటుంబ ప్రార్థనకు వచ్చినప్పుడు కొంతమంది చందా 100 రూపాయలు పెట్టి ఉంటారు, 200 పెట్టి ఉంటారు, 500 పెట్టి ఉంటారు. కానీ మీరు ఎంత పెట్టినా సరే ఆయన ఎప్పుడు కూడా ఇంతేనా అని అనలేదు ఆయన.
మాస్టర్ గారికి జోహార్, జయపాల్ మాస్టర్ గారికి జోహార్, జయపాల్ మాస్టర్ గారికి జోహార్, పోస్ట్ మాస్టర్ గారికి జోహార్, పోస్ట్ మాస్టర్ గారికి జోహార్.
చేతను, క్రియల చేతను, అశ్రద్ధ చేతను.
సర్వశక్తి గల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపములను మన్నించి మన నిత్య జీవమునకు చేర్చుదురుగాక. ప్రభువా దయచూపండి. క్రీస్తువా దయచూపండి.
క్రీస్తువా దయచూపండి.
ప్రభువా దయచూపండి.
ప్రభువా దయచూపండి.
ప్రార్థించుదము. సర్వశక్తి గల గుణిత సర్వేశ్వర, మరణించిన వారిని